దక్షిణ భారత సినిమా పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ప్రముఖ నటి సమంత రూత్ ప్రభు ఇప్పుడు నిర్మాతగా మరోసారి కొత్త ప్రయాణం మొదలుపెట్టేసింది. అనేక మంది అభిమానులను తన నటనతో, తన శక్తివంతమైన మహిళా పాత్రలతో ఆకట్టుకున్న సమంత ఈసారి వెండితెర వెనుక నుండి కొత్త కథకు జీవం పోసేందుకు సిద్ధమవుతూ ఉంది. తాజాగా సమంత రాజ్ నిడమోరుతో కలిసి మా ఇంటి బంగారం అనే కొత్త చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించబోతోంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూజా కార్యక్రమాలు ఇటీవల అద్భుతంగా ఆధ్యాత్మిక వాతావరణంలో చేశారు. సినిమా షూటింగ్ ప్రారంభానికి ముందు జరిగిన ఈ పూజా కార్యక్రమానికి చాలా తక్కువ మంది మాత్రమే హాజరయ్యారు. సమంత సాంప్రదాయంగా మెరిసిపోతూ దర్శనమిచ్చింది. రాజ్ నిడమోరుతో కలిసి క్లాప్ కొట్టడం ద్వారా కార్యక్రమం అధికారికంగా ప్రారంభమైంది. ఈ సినిమా టైటిల్ వినగానే ఒక ఇంటి ఆత్మీయత, కుటుంబ బంధం, ప్రేమ, త్యాగం అనే భావాలు గుర్తుకు వస్తాయి. మా ఇంటి బంగారం అనేది పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా తెరకెక్కబోతోందని తెలుస్తోంది. ఇది ప్రేమ, మాతృత్వం, సంబంధాల విలువ మరియు మహిళా గౌరవం చుట్టూ తిరిగే సున్నితమైన కథ అని సమాచారం. సమంతకు ఎప్పటి నుంచో సామాజిక విలువలతో కూడిన కంటెంట్ మీద ప్రత్యేక ఆసక్తి ఉంది. అందుకే ఆమె ఈ ప్రాజెక్ట్ కి నిర్మాతగా ముందుకొచ్చిందని పరిశ్రమ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇప్పటికే సమంత శుభం వంటి చిత్రాలతో ప్రొడ్యూసర్ గా తన ప్రతిభను నిరూపించుకుంది. ఇప్పుడు మా ఇంటి బంగారం ద్వారా కెమెరా వెనుక ఉన్న మహిళా శక్తిగా నిలబడబోతోంది. ఇప్పుడు రాజ్ నిడమోరుతో కలిసి నిర్మించబోయే ఈ ప్రాజెక్ట్ ఆమె కెరియర్ లో మరో మైలురాయిగా నిలుస్తుందా అనడంలో ఎలాంటి సందేహం లేదు. రాజ్ నిడమోరు పేరు వినగానే అందరికీ the family man లాంటి కంటెంట్ ప్రాజెక్టులు గుర్తుకు వస్తాయి. ఆయన కథల్లోని న్యాచురల్ ఎమోషన్స్, హ్యూమర్, రియాలిటీ మేళవింపు వల్లనే ఆయనకు ప్రత్యేక అభిమాన వర్గం ఉంది. మా ఇంటి బంగారం కోసం ఆయన మరియు సమంత ఇద్దరు కూడా ఒక సున్నితమైన జీవన సత్యాలతో కూడిన కథను ఎంపిక చేశారని తెలుస్తోంది. కథలో భావోద్వేగం, నవ్వులు, కన్నీళ్లు అన్నీ కలగలిసి ఉంటాయని యూనిట్ సభ్యులు చెప్తూ ఉన్నారు. ఈ చిత్రానికి సంబంధించిన కాస్ట్ అండ్ క్రూ వివరాలు త్వరలోనే అధికారికంగా ప్రకటించబోతున్నారని సమాచారం. అయితే ఈ ప్రాజెక్ట్లో ప్రేమలో విఫలమై తన కుటుంబానికి కొత్త ఆశగా నిలిచే యువతి పాత్రలో సమంతానే కనిపించవచ్చనే వార్త అయితే సినీ వర్గాల్లో వినిపిస్తోంది. స్క్రీన్ ప్లే, డైలాగ్స్ మరియు ప్రొడక్షన్ డిజైన్ విషయాల్లో కూడా అత్యంత నాణ్యత ప్రమాణాలను పాటించబోతున్నారని నిర్మాతలు తెలిపారు. సమంత పోస్ట్ చేస్తూ, ఈ సినిమా నాకు చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్. నేను ఈ కథ విన్న క్షణం నుంచే ఇందులో ఉన్న భావోద్వేగాన్ని అనుభవించాను. కుటుంబం, ప్రేమ, ఆత్మగౌరవం ఇవే మన జీవితానికి పునాది. మా ఇంటి బంగారం ఆ విలువలను గుర్తు చేసే సినిమా అవుతుంది. ఈ ప్రయాణం ప్రారంభమైనందుకు చాలా ఆనందంగా ఉంది. నాకు మీ ఆశీర్వాదాలు కావాలి అంటూ రాసుకొచ్చారు. దీంతో ఈ పోస్ట్ వైరల్ గా మారింది. #మా ఇంటి బంగారం, #సమంత రూత్ ప్రభు హ్యాష్ ట్యాగ్స్ అయితే ట్రెండ్ అవుతూ ఉన్నాయి. అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రొడ్యూసర్ సమంత రాకెట్ అంటూ కమెంట్స్ చేస్తూ ఉన్నారు.